హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మా పిల్లలు అయితే సమోసా చేయమన్నారు. సర్లే ఇక ఏం చేద్దామనేసి సమోసా చేస్తున్నాను. ఒక గిన్నెలో మైదాపిండి తీసుకొని దానిలో కొద్దిగా ఉప్పు, నూనె వేసి బాగా చపాతి పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. దానిలో పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి చిన్నగా. కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పక్కన ఉంచుకోవాలి. తర్వాత కలుపుకున్న చపాతీ పిండిని చపాతీలా చేసుకొని పెనం పైన అటు ఇటు కొద్దిగా కాల్చుకోవాలి. చపాతీలన్నీ కాల్చుకున్న తర్వాత అన్ని చపాతీలను సైడ్లు కట్ చేసుకొని సైడ్లన్నీ కట్ చేసుకుంటే షీట్ లాగా వస్తుంది. ఇప్పుడు దాన్ని మధ్యలో కట్ చేసుకుంటే చిన్న చిన్న షీట్స్ లాగా వస్తాయి. ఒక గిన్నెలో టూ టేబుల్ స్పూన్ మైదా పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న షీట్లని సమోసాలాగా చేసుకొని దానిలో ఆనియన్ స్టఫింగ్ పెట్టుకొని ఈ పేస్ట్ని చుట్టూరంగా రాయాలి. రాస్తే మంచిగా అంటుకుంటుంది. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని చేసుకున్న సమోసాలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.